Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన డిఏలు విడుదల అని చెప్పి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పునైతే వెలువరించిందండి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు పడ్డ కరువు భత్యం డిఏ చెల్లించాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఇప్పుడు తెలంగాణ మరియు ఏపీలోని కూడా ఉద్యోగుల్లో కొత్త ఆశలైతే రేకెత్తిస్తోంది. ప్రభుత్వాల నిర్లక్ష్యం, పెండింగ్ బకాయిలతో సతమతమవుతున్న తెలుగు రాష్ట్రాల ఉద్యోగులకి ఈ తీర్పు ఒక మార్గదర్శకంగా అయితే నిలుస్తుందండి. ముఖ్యంగా ఏపీ, తెలంగాణ అనే తేడా లేకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వ ఉద్యోగులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. వారి ప్రధాన సమస్యలు వచ్చేసి ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ప్రతి 6 నెలలకి ఒకసారి పెంచాల్సినటువంటి డిఏలను ప్రభుత్వాలు సకాలంలో మంజూరు చేయటం లేదు. తెలంగాణలో 5, ఆంధ్రప్రదేశ్లో పలు డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. ఇక ఉద్యోగుల వేతన సవరణ కోసం ప్రతి 5 ఏళ్లకి ఒకసారి ఏర్పాటు చేయాల్సిన పే రివిజన్ కమిషన్ PRC విషయంలో రెండు ప్రభుత్వాలు కూడా తాత్సారం అయితే చేస్తూ ఉన్నాయి. ఇక ఏపీలో ఇంకా కొత్త PRC కమిటీని నియమించలేదు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే PRC కమిషన్ను ఏర్పాటు చేసి 2 ఏళ్లు గడుస్తున్నా కూడా ఆ నివేదికను తెప్పించుకుని అసలు చేసే దిశగా అయితే అమలు చేసే దిశగా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదండి. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు అదే రోజున అందాల్సిన బెనిఫిట్స్, గ్రాట్యుటీ మరియు ఇతర చెల్లింపులు అదేవిధంగా నెలలు, సంవత్సరాల తరబడి ఆలస్యం అవుతూనే ఉన్నాయి. ఇక TA, DA, surrender leaves వంటి ఇతర బిల్లులు కూడా భారీగా పేరుకుపోయాయి. ఈ నేపథ్యంలోనే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగుల కేసులో ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దేశవ్యాప్తంగా ఉద్యోగ పెన్షన్లకు ఒక పెద్ద ఊరటనే చెప్పుకోవాలండి. పశ్చిమ బెంగాల్ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం తన ఉద్యోగులకి 25% డిఏను 3 నెలల గడువులోగా చెల్లించాలని జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడినటువంటి ధర్మాసనం స్పష్టంగా ఆదేశాలను అయితే జారీ చేసిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులతో సమానంగా డిఏ చెల్లించాలని కోరుతూ ఇక పశ్చిమ బెంగాల్ ఉద్యోగులు తొలుత కలకత్తా హైకోర్టును ఆశ్రయించారు. మే 2022లో హైకోర్టు ఉద్యోగులకి అనుకూలంగా తీర్పు ఇచ్చిన మమతా బెనర్జీ ప్రభుత్వం దానిని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వెళ్ళిందండి. సుదీర్ఘ న్యాయ పోరాటం ఇక 17 వాయిదాల తర్వాత ఉద్యోగులకి ఈ యొక్క చారిత్రాత్మకమైన విజయం అయితే లభించింది. పెరుగుతున్న ధరల నుంచి ఉద్యోగులను, పెన్షనర్లను ఆదుకోవటానికి ఇచ్చేటువంటి డిఏ ఒక తాయిలం కాదని, అది వారి హక్కు అని చెప్పి కోర్టు వ్యాఖ్యానించడం గమనార్హం. ఇక ఉచిత పథకాలకు వేల కోట్లు కేటాయిస్తున్న ప్రభుత్వాలు తమ యంత్రాంగంలో కీలకమైన ఉద్యోగుల సంక్షేమాన్ని విస్మరిస్తున్నాయని ఉద్యోగ సంఘాలు కూడా ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారండి. ఇక ఉద్యోగులు ప్రతి సంవత్సరం లక్షల్లో ఆదాయపు పన్ను చెల్లిస్తూ ప్రభుత్వ ఖజానాకు దోహదపడుతున్న తమకు న్యాయంగా రావాల్సినటువంటి బకాయిల కోసం పోరాడాల్సి వస్తుందని ఈ విధంగా రావటం విచారకరమని అయితే చెప్పారు. ఇక ముఖ్యంగా సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలు ఒత్తిడి తెచ్చినప్పుడు ప్రభుత్వాలు కమిటీల మీద కమిటీలు, ఐఏఎస్ అధికారుల committee, cabinet committee, cabinet sub committee వేస్తూ కాలయాపన చేస్తున్నారే తప్ప ఆచరణలో ఎలాంటి ప్రగతి చూపటం లేదని విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయండి. ఏది ఏమైనా హక్కుల కోసం ఉద్యమాలకు సిద్ధపడితే ప్రభుత్వం ఎస్మా వంటి చట్టాలను ఉపయోగిస్తున్నామని చెప్పి హెచ్చరించడం, ప్రజలకి ఉద్యోగులకి మధ్య చిచ్చు పెట్టేలా నాయకులు మాట్లాడడం వంటి చర్యలు ఉద్యోగులను మరింత మానసిక ఆందోళనకైతే గురిచేస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ తీర్పుతో తెలుగు రాష్ట్రాల ఉద్యోగులు కూడా న్యాయ పోరాటం వైపు మొగ్గు చూపుతున్నారండి. ఇప్పటికే తెలంగాణ, ఏపీ హైకోర్టులు పలు సందర్భాల్లో ఉద్యోగుల బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వాలకి అనుకూలంగానే తీర్పులైతే ఇచ్చాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వారి వాదనకు మరింత బలాన్ని అయితే చేకూర్చనుంది. ఇక ఉద్యోగుల హక్కుల విషయంలో ప్రభుత్వాల నిర్లక్ష్యానికి ఒక తీర్పు ఒక ఈ విధంగా చెంపదెబ్బని, ఇది ఉద్యోగుల విజయం అని బీజేపీ వంటి రాజకీయ పక్షాలు అయితే స్వాగతించాయండి. ఈ ఒక మైలురాయి లాంటి ఉత్తర్వులు అయితే సుప్రీంకోర్టు జారీ చేయడం అనేది కేవలం పశ్చిమ బెంగాల్ ఉద్యోగులకు మాత్రమే పరిమితం కాలేదండి. ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇది దేశంలోని ప్రతి ప్రభుత్వ ఉద్యోగి హక్కులను గుర్తు చేసే ఒక బలమైన సందేశం. అయితే ఈ తీర్పు స్ఫూర్తితో తెలంగాణ మరియు ఏపీ ప్రభుత్వాలు కూడా ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను ముఖ్యంగా సానుకూలంగా పరిష్కరించి వారి హక్కులను గౌరవిస్తాయని ఉద్యోగ సంఘాలు, లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షన్లు ఆశిస్తూ ఉన్నారండి. లేని పక్షంలో న్యాయస్థానం ద్వారా తమ హక్కులను సాధించుకోవటానికి వారు సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఈ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆశలు అయితే రేకెస్తున్నాయండి ఈ పశ్చిమ బెంగాల్ తీర్పు వల్ల. మొత్తానికి ఏపీ ప్రభుత్వం కూడా ఈ పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా క్లియర్ చేసిన తర్వాతనే నూతన పీఆర్సీని అమలు చేయాలని అయితే భావిస్తూ ఉన్నాయి. మొత్తానికి ఇవన్నీ కూడా 17 వాయిదాల్లో ఈ విధంగా చెల్లించే నిర్ణయం అయితే తీసుకుందండి ప్రభుత్వం. ముఖ్యంగా 2018 నుంచి కూడా ఈ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలన్నీ అన్నింటినీ కూడా క్లియర్ చేసిన తర్వాత నూతన పీఆర్సీని అయితే అమలు చేయనున్నాయి. ఈ June నెలలో ఖచ్చితంగా అంటే డిఏలకు సంబంధించిన బకాయిలు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి నెలకి 4 నుంచి 5 కోట్ల వరకు కూడా ప్రభుత్వం వెచ్చించనుందండి. ఈ June నెలలో కనుక డిఏ బకాయిలు జమ కావడం మొదలైతే పూర్తి స్థాయిలో క్లియర్ అయ్యేంత వరకు కూడా అవి మనకి చిన్న మొత్తంలో ముందుగా జమ అవుతాయి. పెద్ద మొత్తాలు అనేవి తర్వాత జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ను మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ల మిత్రులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. Thank you for watching.